నిమిషం ఒక్క నిమిషం ఆగండి ఒక్క నిమిషం
జై బీసీ! జై బీసీ! జై బీసీ!
ఆగండి ఆగండి.
దయచేసి అందరు కూర్చోండి, ఏం జరుగుతలే ఇక్కడ.
ఆగండి దయచేసి దయచేసి ఈ ఉద్యమం మీద ఈ ఉద్యమం మీద గౌరవం ఉంటే ఈ పోరాటంలో పాల్గొనాలనుకుంటే ప్రశాంతంగా ఉండండి, మీకు సమాధానం లభిస్తుంది.
అందరు కూర్చోండి, ప్రశాంతంగా ఉంది. అప్పుడప్పుడు ఇట్లా ఉంటది సభ. మీరు కూర్చోండి. అందరు కూర్చోండి.
ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
దయచేసి అందరు కూర్చోండి, ఏం లేదు ఇక్కడ.
బూర నర్సయ్య బూర నర్సయ్య గౌడ్ మాజీ మాజీ పార్లమెంటు సభ్యుడు ఆగండి అన్న, ఆగండి అన్న, సమాధానం ఇస్తాను కదా.
బాబు మీరు మీడియా మేము కూర్చోండి దయచేసి. Media పీపుల్, media పీపుల్ దయచేసి అక్కడ ఏం కనిపిస్తలేదు. బాబు డయాస్ మీద ఉన్న వాళ్ళు అందరు బాగానే ఉండండి.
ఇక్కడ సమాధానంతో బయటికి పోదాం, ఇక్కడ నుంచి సమాధానంతో బయటికి పోదాం. బూర నరసయ్య గౌడ్ మాజీ పార్లమెంటు సభ్యులు గారు ఫస్ట్ మన బంధువు, ఇది మర్చిపోవద్దు. రెండవ విషయం, రెండవ విషయం, వారు పార్లమెంటు సభ్యులు, రాజ్యాంగం గురించి, పార్లమెంటు విధానం గురించి, చట్టాల గురించి సంపూర్ణంగా తెలిసిన వ్యక్తి. అలాంటి పార్లమెంటు సభ్యుడి ముందు బీసీల యొక్క తలరాత, విధిరాత, వాళ్ళ బ్రతుకు యొక్క విముక్తి పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లోనే ఆ చట్టాన్ని పెట్టి పరిష్కరించాల్సిన సంగతి కూడా ఆయనకు తెలుసు. కానీ, కానీ ఒక బీజేపీ పార్టీ ప్రతినిధిగా, మాజీ పార్లమెంటు సభ్యుడిగా ఈ సమస్యకి పరిష్కారం నైన్త్ షెడ్యూల్ అని తెలిసి కూడా ఇప్పటి వరకు బూర నర్సయ్య గౌడ్ గారి నోట్ల నుంచి నైన్త్ షెడ్యూల్ కోసం యుద్ధం చేస్తానని చెప్పలేదు. ఆగండి, ఆగండి. ఎందుకు భయం? ధైర్యమే, ధైర్యమే మనల్ని రాజులు చేస్తది, రాజ్యాధికారం ఇస్తది. ధైర్యమే మనల్ని రాజులు చేస్తది, రాజ్యాధికారం ఇస్తది. ఒకవేళ బీజేపీ పార్టీలో మీరు నైన్త్ షెడ్యూల్ కోసం యుద్ధం చేసి నువ్వు నైన్త్ షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టిస్తే నిన్ను పార్లమెంటుకి మేము పంపించుకుంటాం, మేమే పంపించుకుంటాం పార్లమెంటుకి.
మీరు కూడా సైడ్ జరగండి, సైడ్ జరగండి మీడియాకు.
ఎవరికి భయపడేది లేదు. నైన్త్ షెడ్యూల్, నైన్త్ షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టి ఆ పరిష్కారం కోసం మీరు పోరాడతారా లేదా, ఈ వాక్యం మీరు చెప్పాల్సిందే.
ఈరోజు ఇది బీసీ కుటుంబ సభ్యుల సమావేశం, రాజకీయ పార్టీల సమావేశం కాదు.
సమావేశం.
నేనేం చెప్పాను, నలభై రెండు శాతం ఎంత ఇంపార్టెంటో స్థానిక సంస్థల్లో తొమ్మిది షెడ్యూల్తో పాటు ఆర్థికంగా అనేక అంశాలు ఉన్నాయి, వాటి మీద పోరాటం చేయటం అనేది కూడా ఇంపార్టెంటు.
మీరు డైవర్షన్ ఎందుకు చెప్తున్నా అంటే నేను ఇక్కడ ఏ- మీరు నేను చెప్పేది వినండి. ఈ రోజు ఎందుకు నేను చెప్తున్నా అంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది షెడ్యూల్ కాకుండా బీసీల తలరాతలు మార్చే అంశాలు కూడా ఉన్నాయి. ఆ అంశాల్ని ఆ అంశాల్ని ఆ అంశాన్ని.